తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రకతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతನೆయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. మృత్యు సోమకుని జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. సురలు కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దురాత్ముడౌ హిరణ్యాక్షు దృంచిన వరాహమూర్తి మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపు నీరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కన ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందగ గొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ధరలో క్షత్రియులను దండించిన పరశురాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించిన యా దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ఇలలో యదుకులమునను దయించిన బలరాముడు మన బలమై ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్ట కంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. కలియుగాంత్యమున కలిగిన దైవము కలికి మూర్తి మము కాంచుచునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. నారాయణ దాసుని గాచిన శ్రీమన్నారాయణుడు నెరనమ్మియుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసుని నిలరక్షించదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తక్కువేమి మనకు రాముండు.